పదిహేను వేల బడుల్లో యాభై లోపే స్టూడెంట్లు. రాష్ట్రంలోని సర్కార్ బడుల్లో స్టూడెంట్ల సంఖ్య తగ్గిపోతున్నది. రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు విద్యా సంవత్సరం మొత్తం ముప్పై వేల స్కూళ్ళు ఉంటే పదమూడు వేల మూడు వందల అరవై నాలుగు బడుల్లో యాభై మంది లోపే విద్యార్థులు ఉన్నారని సమగ్ర శిక్ష ఏ పిఏబి మినిట్స్ వెల్లడించింది. చూసుకోర్రిగా, రాష్ట్రంలోని సర్కార్ బడుల్లో స్టూడెంట్ల సంఖ్య తగ్గిపోతున్నది. రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు విద్యా సంవత్సరం అంటే అకాడమిక్ ఇయర్, చదువుకునే పిల్లలకు అకాడమిక్ ఇయర్ అంటారుగా, ఈ తరగతి అయిపోగానే ఆ తరగతులకు వచ్చుడు. మొత్తము ముప్పై వేల స్కూళ్ళు ఉంటే పదమూడు వేల మూడు వందల అరవై నాలుగు బడుల్లో యాభై మంది లోపే ఉన్నారంట. ముప్పై వేలల్లా సగం పదమూడు వేల అరవై నాలుగు నాలుగు వేల బడులు అంటే సగం బడులు, సగం బడులల్లా యాభై మంది లోపే విద్యార్థులు ఉన్నారంట. అంటే ముప్పై వేల బడులల్లా గవర్నమెంట్కి సంబంధించినటువంటి విద్యార్థులు, గవర్నమెంట్ పాఠశాలలు స్కూళ్ళు ఉంటాయిగా, ముప్పై వేల స్కూళ్ళు అంట రాష్ట్రంలో ఉన్నటువంటి, దాంట్లో పదిహేను వేల స్కూళ్ళు, పదమూడు వేలు అంటే ఇంకో రెండు వేలు, అందులో ఆరు వందలు మూడు వందలు, అవో ఏడు వందలు, ఇంకొక వెయ్యి, అంతే కదా. అంటే సుమారు ఒక పదిహేను వేలు. అందులో సగం స్కూళ్ళల్లా ఒకటి నుంచి పదో తరగతి దాకా చదివేటువంటి విద్యార్థులు కేవలము యాభై మంది, ఒక్క స్కూల్కి యాభై వే యాభై మంది మాత్రమే ఉన్నారంట. అంటే యాభై మంది అంటే ఇప్పుడు ఒకటి నుంచి పదో తరగతి యాభై మంది ఉన్నారనుకో, ఒకటి నుంచి ఐదో తరగతి వరకు యాభై మంది, ఇండ్ల పది ఇండ్ల పది ఇండ్ల పది ఇండ్ల పది, మరి వీళ్ళ లేనే లేరు. అయితే ఇండ్ల ఐదు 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 ఐదు మంది. అంటే ఎంత దారుణమైనటువంటి పరిస్థితి వచ్చింది పాఠశాలలకు. ఏ సర్కారు రానిపై విద్యా వ్యవస్థను పటిష్టం చేయాలి, గట్టిగా చేయాలి. విద్యార్థులు చదువుకునేందుకు ఫస్ట్ ప్రభుత్వ స్కూళ్ళని కాపాడుకోవాలి. అరే పైసున్నోడే చదవాలా, పైస లేనోడు చదవద్దా? గరీబోని చదువు గురించి కదా పోరాటం చేయాల్సింది. నిన్ను ప్రజలు ఒకటే అడుగుతారు, ఏ ప్రభుత్వం వచ్చినా ఏ ప్రభుత్వం వచ్చినా ఒకటే అడుగుతారు. ఈరోజు పేపర్లు వచ్చిందిగా, కరెక్టే కదా ఇది వచ్చింది. మరి ఒక జర్నలిస్ట్ నిజమే రాస్తాడు కదా. విద్యార్థులను కాపాడుకోవాలి. నేటి బాలలే రేపటి పౌరులు. నేటి బాలలని పండబెట్టి తొక్కకుర్రి, విద్యా వ్యవస్థని కాపాడుర్రి. ఓ రాష్ట్ర ప్రభుత్వమా, ఇప్పుడు ఉన్నటువంటి రేవంత్ సర్కార్లా ఇప్పుడు ఈ అకాడమిక్ ఇయర్లా ఇంతవరకు కూడా గవర్నమెంట్ స్కూళ్ళని పట్టించుకోలే. వంద రోజులు దాటిపోయింది, నాలుగు నెలలకు వస్తుంది ప్రభుత్వం వచ్చి. ఏది పట్టించుకోకున్నా కానీ విద్యని వైద్యాన్ని పట్టించుకోవాలి. ఎప్పుడు చూడు ఈ పార్టీలో ఎవడు ఓడిపోయిండు, వాడెవడు ఓడిపోయిండు, వీడొస్తుండు, అమ్మ మొగుడు వస్తుండు, వీనికి టికెట్ ఇవ్వాలి, వీని కాపాడుకోవాలి, పార్టీ ఉనికడి కాపాడుకోవాలి, కుర్చీని కాపాడుకోవాలి. ఇది కాదయా, ఇది ఎట్లయితుంది రేవంత్ అన్న? ఇది కానే కాదు. మనకు కావాల్సిందల్లా ఒకటే రేవంత్ అన్న, ఏందంటే విద్య కావాలి, వైద్యం కావాలి. యాభై వేల యాభై మంది లోపు ఎట్టుంటారన్నా? పదిహేను వేల స్కూళ్ళల్లో యాభై మంది లోపు ఎట్టుంటారు ఒక్కొక్క స్కూల్లో? అంటే ఇన్ని వేల స్కూళ్ళల్లో పదిహేను వేల స్కూళ్ళు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి గవర్నమెంట్ స్కూలు, ఇంకా ఇంట్లో ఎయిడెడ్ పాఠశాలలు కూడా ఉంటాయి. అటు ప్రభుత్వం కాదు, ఇటు ప్రైవేట్ కాదు. ఎయిడెడ్ పాఠశాలల విషయం కూడా ఏమైపోయింది? ఎక్కడ చూసినా ప్రభుత్వ బడులల్లా మాత్రం జనులారా, ప్రజలారా, చదువుకునేటువంటి విద్యార్థులారా, మేధావులారా, మంచి మంచి ఆఫీసర్లారా, మా నుండి కూడా చెప్పేది ఒకటే, ప్రతి స్కూల్లో కూడా కనీసం వసతులు, మంచినీటి సౌకర్యం లేనటువంటి రోజులు ఇవి. ఏ ప్రభుత్వం రాని సిగ్గులేని ప్రభుత్వాలు ఎన్నొచ్చినా కానీ కనీసం విద్యా వ్యవస్థని మాత్రం పట్టించుకునే నాదుడే లేడన్నా. ప్రైవేట్ స్కూల్ కొడుకులకు, ప్రైవేట్కి సంబంధించిన వాళ్ళందరికీ కూడా వత్తాసు వలకాలే, వాళ్ళు ఇచ్చే డొనేషన్లు తీసుకోవాలి, వాళ్ళు ఇచ్చేటువంటి ముడుపులు తీసుకోవాలి, వాళ్ళకి వత్తాసు వలకాలి. వాడు కనుక ఏదైనా జెండా ప్రోగ్రామో లేకపోతే ఇంకేదో ప్రోగ్రామ్ చేస్తే మినిస్టర్ల దగ్గర నుంచి మొదలుకొని వాని స్కూల్కి ఇగ కడతారు, లైన్ ఇగ కడతారు, పోవాలి. As a chief guest Shri dash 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 అని పిలవంగానే ఆయనని ఇక కొట్టాలి, ఇక లొట్టాలి. ఇగో ఇది నడుస్తుందన్న. మొత్తం వ్యాపారం, మొత్తం ప్రైవేట్ వ్యవస్థీకరణ అంటే విద్యార్థుల తల్లిదండ్రుల రక్తం యొక్క రూపమే ప్రతిరూపమే వీళ్ళు ఫీజుల రూపంలో గుంజేటువంటి డబ్బులు. వాడిని ఒక్కొక్కరిని బంగ్లా కట్టుకుంటారుగా, ఐదు అంతస్తులు, ఆరు అంతస్తులు, డూప్లెక్స్లు, ప్రిన్సిపల్లు, సార్లు, స్కూల్కి సంబంధించిన వాళ్ళు, కాలేజీలకు సంబంధించిన వాళ్ళు, ప్రైవేట్ వ్యవస్థీకరణ. మీ బంగ్లాలను చూస్తుంటే మాకు ఒకటే అనిపిస్తుంది, ఏమనిపిస్తుంది అంటే ఇదంతా ప్రతి విద్యార్థి యొక్క తల్లిదండ్రుల చెమటోర్చి కట్టినటువంటి ఫీజు రక్తం రూపంలో మీరు వాళ్ళ దగ్గర గుంజి ఇగో ఇట్లా నోట్ల కట్టల మీద, భవనాల మీద మీరు ఉంటుర్రు అనిపిస్తుంది. ఇది మారాలన్నా, ఇదే మారాలన్నా, ఈ మార్పు గురించే మేము కొట్లాడేదన్నా, ఈ మార్పు గురించే. ప్రభుత్వం స్కూళ్ళు మంచిగా ఉండాలి. ఏ హాస్పిటల్ పోయినా ప్రభుత్వానికి సంబంధించినటువంటి హాస్పిటల్లో న్యాయ మంచి వైద్యం అందించాలన్నా. నాశనం పట్టిస్తుర్రు.